శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారు జీవితంలో స్థిరపడాలి, అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఉద్యోగంలో స్థిరపడితే అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కుంభరాశికి రాశ్యాధిపతి శని. అయితే శని ఇది మూల త్రికోణ రాశి అవుతుంది కాబట్టి శని ఈ రాశి యందు అత్యంత బలవంతుడై ఉంటాడు. సో దాంతోపాటుగా రాహు కూడా ఈ రాశికి అధిపతిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు గ్రహాలు కూడా శని రాహులు కలిసినప్పుడు పెద్ద పెద్ద పారిశ్రామిక రంగానికి సంబంధించినవి, అలాగే సినిమా పరిశ్రమ అంటే రాహు అన్నది మాయా, ఒక ముసుగు, ఒక కెమెరా, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపిస్తూ ఉంటాడు. ఆ శని ఏమో వర్కింగ్ ప్లానెట్, దానివల్ల ఏంటంటే ఎక్కువగా సినిమా ఇండస్ట్రీకి, అలాగే ఇప్పుడు రాజ్యం వెళ్తున్నటువంటి సాఫ్ట్వేర్ రంగానికి ఈ రెండు గ్రహాలు కలిసి ఉండడం కారణం అవుతూ ఉంటుంది. ఏదన్నా ఒక జాతకుడు మరి సాఫ్ట్వేర్ రంగంలో రాణిస్తాడా అని అడిగినప్పుడు శనికి రాహుకి కలిసి ఉన్న ఒక కనెక్షన్ ఉన్న హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సాఫ్ట్వేర్ అని చెప్తావు. అంటే సాఫ్ట్వేర్ అంటే ఇప్పుడు అందరూ సాఫ్ట్వేర్ అనుకోండి, అంటే కెమెరాతో కానీ కంప్యూటర్తో కానీ ఇంటర్నెట్తో కానీ పనిచేస్తున్న వాళ్ళు ఇంచుమించుగా సాఫ్ట్వేర్ అని అంటుంటారు. ఇప్పుడు కామన్గా ఎవరిని అడిగినా కూడా సాఫ్ట్వేర్ అంటుంటాడు. సో ఆ విధంగా ఇది కామన్గా ఇది వీళ్ళకి ప్రస్తుతం సమాజంలో ఇండిపెండెంట్ మంచి రాశి. అంటే ఏంటి, ఇంచుమించుగా మనకి ఈ మధ్యకాలంలో రెండు వేల సంవత్సరం తర్వాత అలాగే జన్మించిన వాళ్ళు కానీ ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు తర్వాత జన్మించిన వాళ్ళకి అప్పటి నుంచే ఈ సాఫ్ట్వేర్ రంగం మొదలెట్టడం, వాళ్ళకి ఇంచుమించుగా ఈ రాశిలో ఉద్యోగం చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. స్థిరంగా అయితే ఒక ఉద్యోగం చేయకపోవడం అనేది కొద్దిగా ఈ రాశికి మైనస్. బట్ ఏదైనా ఇది ఈ రాశి వారు చిన్న స్థాయిలో ప్రవేశించి జీవితంలో తొందరగానే ఎంటర్ అయ్యే రాశులు ఇది ఒకటి. ఎందుకంటే ఎక్కువ సాఫ్ట్వేర్ కాబట్టి చదువుతుండగానే ఈ మధ్యకాలంలో ఈ క్యాంపస్లో రావడం జరుగుతూ ఉంటుంది. ఈ క్యాంపస్లో సెలెక్ట్ అయిన వాళ్ళు చూసుకుంటే ముగ్గురు ఎక్కువటేమో కుంభరాశి, రెండు తులారాశి, మూడు మిథున రాశి. ఈ వాయుతత్వ రాశులకి ఎక్కువగా వీళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే ఈ మూడు రాశుల్లో కూడా రాహు నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, శతభిషం, స్వాతి ఉండడమే మెయిన్ కారణం. సో ఏదైనా మొత్తం మీద వీళ్ళు అదృష్టవంతులైనా చెప్పొచ్చు. గత కాలంలోకి వెళ్ళినప్పుడు ఎక్కువ నిరుద్యోగులు ఈ రాశిలోనే ఉండేవారు. మరి ప్రస్తుతం ఎక్కువ మంది ఉద్యోగులు ఈ రాశిలోనే ఉంటున్నారు. మిగతా యాంగిల్లో పరిశీలించినప్పుడు ఎక్కువగా సబార్డినేట్ ఉద్యోగంలోనూ ఒకళ్ళ ఆజమాయిషీ కింద, ఒకళ్ళ ఆధిపత్యం కింద పనిచేస్తున్న వాళ్ళు ఈ రాశిలో కనబడుతూ ఉంటారు. ఎక్కువగా నమ్మకమైన సేవకులుగా ఉంటారు. ఒక రాజకీయ నాయకుల కింద, ఒక పెద్ద అధికారుల కింద మరి ఆ విధంగా నమ్మకస్తులుగా ఉంటారు. అలాగే చాలా మరి ఉద్యోగ ఆఫీసుల్లో కానీ చాలా కార్యాలయాలు, సంస్థల్లో ఎటువంటి ఉద్యోగం లేకపోయినా వీళ్ళు పైరవీలు చేస్తూ అధికారుల కన్నా ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు అన్నమాట. అంటే మీడియేటర్గా అనుకోవచ్చు, లేదంటే ఇంకో రకం అనుకోవచ్చు. అంటే వీళ్లకు ఏ కార్యాలయంలో అయినా సరే వీళ్ళు పట్టుకుంటే ఖచ్చితంగా పని చేస్తూ ఉంటారు. కానీ ఆఫీసులో వీళ్ళకి ఎటువంటి ఉద్యోగం ఉండదు. ఈ విధంగా వాళ్ళు కన్వీనియంట్ చేసుకుంటూ ఖచ్చితంగా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఒక పెట్టుబడి వర్గం వారిగా కూడా ఉంటుంటారు అన్నమాట. వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఏ సంస్థ అభివృద్ధిలోకి వస్తుంది అంటే అక్కడ పెట్టుబడి పెట్టడం, ఎవరు అభివృద్ధిలోకి వస్తున్నారంటే వాడికి ఇన్వెస్ట్ చేసి వాడిని పెంచి పెద్ద చేస్తుంటారు. ఈ విధంగా పెట్టుబడిదారులుగా ఉంటారు. అతిగా నమ్మడం వల్ల మోసపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. జీవితంలో అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరగవు కదా. ఈ కారణం వల్ల ఏంటంటే వీళ్ళు ఏదో ఎక్కువ లాభం వస్తుంది కానీ ఏదో ఒక సంస్థలో టెంపరీగా పెడితే ఆ సంస్థ వెళ్ళిపోవడం జరుగుతుంటుంది, దివాళా తీయడం, వాళ్ళు పారిపోవడం జరుగుతుంటుంది. ఈ విధంగా అతిగా నమ్మడం వల్ల మోసపోతూ ఉంటారు. ఇంక ఉద్యోగపరంగా మనం ఆలోచించినప్పుడు ఈ ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఈ ధనిష్ట నక్షత్రానికి ఎక్కువగా వీళ్ళు ధనార్జనే ధ్యేయంగా పెట్టుకుంటూ ఉంటారు. సో ఏదైనా అథారిటేటివ్గా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఈ కారణం వల్ల ఇందులో ఈ శతభిష నక్షత్రం, ఈ నక్షత్రం ధనిష్ట నక్షత్రం కుంభరాశికి సంబంధించింది కాబట్టి వీళ్ళు ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో బాగా రాణించగలుగుతారు. అందులోనూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎక్కువగా వీళ్ళ ఉద్యోగస్తులు చేయడం కానీ జరుగుతూ ఉంటారు. లేదంటే అటువంటి ఈ బార్ అండ్ రెస్టారెంట్లు ఎక్కువగా అధికంగా ఈ మద్యాన్ని విక్రయించే స్టోర్స్ కానీ, షాపులు కానీ, పెద్ద పెద్ద హోటల్స్ కానీ అందులో కూడా ఉండే అవకాశం అది ఉంటుంది. అంటే యూనిఫారం వేసుకొని చేసే ఉద్యోగాలు ఎక్కువగా ఈ ధనిష్ట నక్షత్రం కుంభరాశిలో ఉన్న వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా శతభిషం అన్నది అందులోనే ఉన్నది. శతభిషం అంటే పూర్వం వైద్యుణ్ణి అంటారు. అందుకని వైద్య వృత్తి ఎక్కువ, అంటే వైద్య వృత్తిలో మామూలుగా ఎక్కువగా ఈ ఆయుర్వేద వైద్యం, హోమియోపతి వైద్యం, ఇంకా బాగా చెప్పాలంటే చిట్కా వైద్యం, చిన్న చిన్న ట్రిక్కులతో ఈ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతో కానీ కొత్త కొత్తగా ఈ వైద్యాన్ని, ఈ ప్రకృతి వైద్యం అని ఈ రకాల వైద్యాలు వస్తున్నాయి కదా, ఇందులో బాగా ప్రావీణ్యాన్ని సంపాదిస్తూ ఉంటారు అనమాట. అంటే ఏదో ఒక కొత్త విషయాన్ని ఈ వైద్యంలో సృష్టించి వీళ్ళు చెప్పిందే కరెక్ట్ అని అందరికీ నమ్మించి దాన్ని ప్రచారం చేస్తూ ఎక్కువ మంది ఆకర్షిస్తుంటూ మాయ చేస్తూ, మాయ చేయడం అనకూడదు, ఎక్కువగా ఆకర్షిస్తూ ఈ రకమైనటువంటి వీళ్ళ యొక్క ఉద్దేశాన్ని ఇతరుల మీద బలవంతంగానూ భయపెట్టో రుద్ది అంటే వాళ్ళు కూడా బాగు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొత్త వైద్య విధానం ద్వారా అందరినీ బాగు చేస్తూ ఉంటారు. ఒక విధంగా మంచి హీలర్స్గా కూడా ఉంటారు వీళ్ళు. అంటే స్వస్థత చేకూర్చే వాళ్ళు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా వీళ్ళ దగ్గరికి వెళ్తే ఏదో రకంగా నాలుగు మాటలు చెప్పో, ఏదో ఒక వైద్యం చేసో, ఏదో ఒక మాయ చేసో వాళ్ళు మళ్ళా ఉత్సాహంగా హుషారుగా ఉండేలా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు మరి అనేక రకాల విద్యలు తెలిసింది, మల్టీ టాలెంట్ కలిగి ఉంటారు. ఈ విధంగా వీళ్ళు చేస్తుంటే ఇంకా పూర్వభాద్ర, ఇది పూర్తిగా గురువు యొక్క నక్షత్రం. అంటే గురు కర్మయోగం. శని ఏమో రాశి చక్రంలో సహజ దశమాధిపతి, గురువేమో సహజ భాగ్యాధిపతి. వీళ్ళిద్దరూ కలిసి ధర్మ కర్మాధిపతి యోగం ఏర్పడడం వల్ల మంచి ఉపాధ్యాయులుగా, ప్రవచనకారులుగా, పౌరోహిత్యం చేసి అంటే సకల శాస్త్రాలు వీళ్ళకి తెలిసి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉపాధ్యాయ వృత్తి చేయొచ్చు, ప్రవచనాలు చెప్పచ్చు, పది మందిని మంచి మార్గంలో పెట్టే విధంగా చేయొచ్చు. సో ఏవైనా సరే వీళ్ళు ఒక సంస్థలో, ఎక్కువగా విద్యా సంస్థల్లో అనుకోవచ్చు, చిన్న స్థాయి ఉద్యోగంగా చేరి ఖచ్చితంగా జీ ఆ సంస్థకి డీన్గా మరి ప్రిన్సిపల్గా రిటైర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ నక్షత్ర జాతకం. కాబట్టి వీళ్ళు మంచి ఉపాధ్యాయులుగా, మంచి ధర్మ శాస్త్రాన్ని తెలిసిన ధర్మ న్యాయ నిపుణులుగా, మరి జడ్జిలుగా, ప్లీడర్లుగా ఉన్నత స్థాయిగా ఉండే అవకాశం ఉంది. ఏదన్నా వీళ్ళు నిజాయితీగా ఉన్నంతసేపు చాలా అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఏమాత్రం అన్యాయంగా వెళ్ళినా, అక్రమంగా వెళ్ళినా చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళు గత జన్మలో ఉన్నటువంటి బంధాన్నో, గత జన్మలో తీర్చుకున్న రుణాన్నో తీర్చుకోవడానికి ఈ రాశివారు జన్మిస్తుంటారు. కాబట్టి వీళ్ళు చాలామందికి ఫ్రీగానే చేస్తూ ఉంటారు. ఒక ప్లీడర్ అయితే ఉచితంగా, న్యాయవాది అయితే ఉచితంగా, అలాగే వైద్యం అయితే ఉచితంగా చేస్తూ ఉంటారు. డబ్బులు తీసుకోకుండానే సేవ చేస్తూ ఉంటారు. ఈ విధంగా వీళ్ళ జీవితంలో మంచి పేరు సంపాదించి ఎవర్ లాస్టింగ్ నేమ్ కలిగి ఉండే అవకాశం ఉంది. స్వస్తి.